యెహెజ్కేలు ముప్పై అధ్యాయం ఆరు నుండి తొమ్మిదవ వచనం వరకు ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తును ఉద్ధరించువారు కూలుదురు, దాని బలగర్వము అణిగిపోవును. మిగ్దోలు మొదలుకుని సెవేనే వరకు జనులు ఖడ్గము చేత కూలుదురు. ఇక్కడ దేవుడు అన్య దేశాల మీద, తనను ఎరగని ప్రజల మీద, దేశాల మీద తాను తన ఉగ్రతను కుమ్మరిస్తున్నాడు. అయితే వాటికి ఏ విధంగా శిక్ష వస్తుందో అప్పటి వరకు, శిక్షించే వరకు కూడా వారు యెహోవాయే దేవుడనే విషయాన్ని కూడా తెలుసుకోవాలన్నమాట. అటువంటి పరిస్థితిలో మనం కూడా అన్ని జనులుగా ఉండగా, ఐగుప్తు వలె ఉండగా, అయితే భక్తిహీనులతో కలిసి ఉన్నప్పుడు సైతము దేవుడు మనల్ని ప్రేమించాడు. లోకము ఐగుప్తుకి సాదృశ్యంగా ఉంది. మనం కూడా లోకంలో ఉన్నవారము. లోకంలో మనల్ని అందరినీ ప్రేమించాడు. ప్రేమించి తను తాను బయలుపరుచుకున్నాడు. క్రీస్తు సెలవులో అర్పించుకుని రక్తం కార్చి మరణాన్ని జయించాడు. యేసుప్రభుని ఎరిగిన మనము, యేసుప్రభు యొక్క మరణ పునరుద్ధానాలను విశ్వాసం ఉంచిన మనము క్షమించబడ్డాం, రక్షింపబడ్డాం, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించబడ్డాం. ఇప్పుడు దేవునికి దూరస్తులం కాదు కానీ దేవునికి సమీపస్తులం. ఇప్పుడు అన్యజనులం కాదు కానీ స్వజనులం, దేవుని ప్రజలమయ్యాం. అంత మాత్రమే కాకుండా దేవుని సేవ చేయటానికి దేవునికి యాజకులమయ్యాం. ఎంతో దూరంగా ఉన్న మనం మనము ఎంతో అపవిత్రంగా ఉన్న మనము, ఎంతో ఎంతో దైవోగ్రతకు పాత్రలు. దైవోగ్రత అంటే దేవుని యొక్క మా ప్రచండమైన కోపం, దానికి పాత్రలమైన మనం క్రీస్తు యేసుని దేవుడు మనకు బయలుపరిచాడు కనుక, క్రీస్తు ద్వారా మనకు దైవోగ్రత నుంచి రక్షణ వచ్చింది కనుక దేవుని ప్రజలమయ్యాం, దేవుని రాజ్యానికి వారసులమయ్యాం, దేవుని సేవకులమయ్యాం. యాజకులు అంటే సేవకులు అన్నమాట. సేవకులము అయ్యాం. దీన్ని బట్టి దేవుని మనం స్తుతించాలన్నమాట. అయితే ఎరగని వారు అనేక మంది ఉన్నారు. వారు ఎప్పుడు ఎరుగుతారంటే వారి మీదకి శిక్ష వచ్చే వరకు కూడా ఎరగరు. దీన్ని అర్థం చేసుకోవాలంటే నోవహు దినాల్లో లోకం మీదకి, అంటే ఆ రోజుల్లో ఉన్న లోకం, ఆ రోజుల్లో ఉన్న ప్రజల మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ఉగ్రతను వెంటనే దేవుడు ఎప్పుడు కూడా శిక్షించడు ఎవరిని కూడా. ముందు ఏం చేస్తాడు? హెచ్చరిస్తాడు. నన్ను తెలుసుకోండి, నన్ను అంగీకరించండి, నన్ను నమ్మండి, నా ఉగ్రతని తప్పించుకోండి, మీ హృదయాల్లో నాకు చోటు ఇవ్వండి, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండండి, దేవునికి వేరుగా మీరు జీవించకండి అని దేవుడు ముందుగానే హెచ్చరిస్తాడు. నోవహు దినాల్లో కూడా హెచ్చరించినప్పటికీ ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఎవరు పట్టించుకున్నారు? నోవహు, తన భార్య, కుమారులు, కోడళ్ళు మాత్రమే నమ్మారు. వారు సురక్షితంగా ఉన్నారు. దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. నమ్మని వారందరూ కూడా ఏమైపోయారు? అప్పుడు ఆ ఉగ్రత వచ్చినప్పుడు, ముందుగా చెప్పింది జరుగుతున్నప్పుడు అప్పుడు తెలుసుకున్నారు నిజమే. ముందుగా చెప్పినప్పుడు నమ్మలేదు. ఎప్పుడు దేవుని ఉగ్రత వచ్చినప్పుడు తెలుసుకుంటే లాభం. ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ అదే జరుగుతుంది. ఇప్పుడు లోకమంతా యేసు ప్రభు మీ దేవుని ఉగ్రతని తప్పించాలని, నరకమును తప్పించాలని మనందరి కొరకు చనిపోయి తిరిగి లేచినాడని చెప్తే నమ్ముతారా? నమ్మ హింసిస్తారు. అయితే కొంతమంది నమ్ముతున్నారు, చాలామంది ఏం చేస్తున్నారంటే వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించిన వాళ్ళు ఏమవుతారు? వాళ్ళ మీదకి ఉగ్రత వచ్చినప్పుడు తెలుసుకుంటారు, ఈయనే దేవుడు, ఇప్పుడు వరకు మనం మోసపోయాం, వీళ్ళని వాళ్ళని ఆశ్రయించి అని తెలుసుకుంటారు. మనకి ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపి తప్పించాడు. తప్పించాడు కనుక ఇప్పుడు మనం భయభక్తులు కలిగి దేవుని సేవ చేయాలి, దేవుని వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి, బైబిల్లో ఏముందో సరిగ్గా తెలుసుకోవాలి. అందుకనే మీరు సంఘానికి వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా మనం చదువుకున్నప్పుడు దాంట్లో ఉన్న వాస్తవ భావం ఏంటో మనం తెలుసుకోవాలి కదండి. దాంట్లో ఒక సందర్భం అయితే ఇంకో సందర్భాన్ని అర్థం చేసుకుంటే మనకు ఆత్మీయంగా ఏం అర్థం కాదు. ఓకే, అప్పుడు మార్పు అనేది చెందాం. ఇక్కడ మనం చదివినప్పుడు ఐగుప్తు ఐగుప్తును ఉద్ధరించేవారు, ఈవెన్ ఐగుప్తుకి సపోర్ట్ చేసేవారు కూడా ఏమవుతారండి? కూలిపోతారు. ఐగుప్తు మీద దేవుని ఉగ్రత ఉంది, ఇంకా ఐగుప్తుకి సపోర్ట్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు సొదొమ గొమొర్రా మీద దేవుని ఉగ్రత ఉంది, దాంట్లో పోయి చేరాడు లోతు, ఏమైంది?
అయితే దేవుడు బలవంతంగా తీసుకొచ్చినప్పటికీ కూడా ఏమైపోయింది? కాపాడుకోలేకపోయారు. ఓకేనండి. సో అందుకనే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోవడం ఒక వంతు అయితే, యేసుక్రీస్తు ప్రభుని సేవించటం ఇంకో వంతు అన్నమాట. అది నిరంతర ప్రక్రియ. ఈ భూమి మీద ఉన్నంతకాలం ఏం చేయాలి? మనం సేవించాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించాలి. ఈ కార్యం ఎవరు చేశారంటే నూట ఇరవై సంవత్సరాల ముందు నోవహుకు నమ్మాడు. నమ్మినప్పటి నుంచి అలక్ష్యము నిర్లక్ష్యం ఏమన్నా ఆయన జీవితంలో? ఆయన కానీ, తన భార్య కానీ, తన కుమారులు కానీ, కోడళ్ళు కానీ ఎంత పని చేశారు వారి రక్షణ కొరకు. పెద్దవాడ ఇలాంటిది ఐదారు అంతలా ఉంటుంది, అంత పెద్ద విస్తీర్ణం, అంత పెద్ద వాడ కట్టాడు కదండి. అంత కట్టాలంటే ఏ రోజైనా వారికి సెలవు ఉంటుందా? ఒక పక్కని కడుతూ రెండో పక్కని వాళ్ళు నమ్మలేదు కదా, నమ్మని వారికి ఏం చేస్తున్నారు? రోజు బోధిస్తున్నారు, ప్రకటిస్తున్నారు. అంటే ఆ దేవుడు చెప్పింది కరెక్టు, నాశ నాశనం అయిపోతాం అంటే విన్నారా వాళ్ళు? వినిన వారు ఎంత శ్రద్ధగా ఉన్నారు చెప్ చెప్పండి. కాబట్టి మనమంతా కూడా విన్నాం. నోవహు వంటి ఆసక్తి ఉందా? నోవహు వంటి భయభక్తులు మనకు ఉన్నాయా? నోవహు వంటి శ్రద్ధ మనకుందా? కుటుంబం ఐక్యత కలిగి ఆ రీతిగా కొనసాగుతుందా అనేది చూసుకోవాలి. నోవహు కుటుంబం ఎలా ఉందండి? దేవుని యెడల విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి దేవుడిచ్చిన పని చేయటంలో నిమగ్నమై ఉన్నారు. మనం ఏం చేస్తాం? నమ్ముకున్నాం కానీ ఏ పని చేయం. కనీసం ఆరాధన చేయం, ప్రార్థన చేయం. పొద్దున్నే అనుదినం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేని కొరకు చేయాలి? మన ఆత్మీయ జీవితం నిలకడగా కొనసాగటానికి. శత్రువు శోధించినప్పుడు మనం శోధనకు గురి కాకున్నట్లు ఎప్పుడు కూడా ప్రభు మీద ఆధారపడేది నేర్చుకోవాలి. సంఘం ద్వారా పరిచర్య ఉన్నప్పుడు దాన్ని చేయటానికి సిద్ధంగా ఉండాలి. కొంతమంది ఎలా తప్పించుకోవాలని ప్లాన్ వేస్తారు. కొంతమంది ఎలా నేను రావాలని ఏది పరిచర్యలో పాలు పొందాలని ఊహించుకుంటారు. ఎవరు మేలు పొందుతారు? ఎలా తప్పించుకోవాలి అని ఊహించేవారు ఐగుప్తుకి సహాయకులు అవుతారు కదండి. సంఘానికి సహాయం చేసేవారు ఓకే, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకుంటారు. ఓకే అండి, ఇతరులకి రక్షణార్థంగా ఉంటారు. మనల్ని మనం కాపాడుకుంటూ ఇతరులు ఏం చేయాలి? అట్లా ఇక్కడ ఎవరి మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తుందంటే ఐగుప్తును ఉద్ధరించే వారికి, వారికి సపోర్ట్ చేసేవారికి. దాని బలగర్వము అణిగిపోవును. దేనికి? ఐగుప్తుకి ఏముందండి? బలగర్వం. మనకేముందండి? అది ఏమి లేకపోయినా సరే ఎంతో బలంగా మనం ఫీల్ అవుతాం. ఏమన్నా బలం ఉందా మనకి? నరుని ఆయువు ఎక్కడుంది? నాసికారంధ్రంలో ఉంది. ఊపిరి ఆగిపోతే ఒక క్షణంలో ఆగిపోతుంది శరీరం. అందుకనే దేన్ని బట్టి కూడా అతిశయించకూడదు. అతిశయించే వారు దేన్ని బట్టి అతిశయించాలి? ప్రభు అయిన యేసుని బట్టి. యేసు ప్రభు ద్వారా ఏమొచ్చింది మనకి? దైవోగ్రత నుంచి తప్పించబడ్డాం కదా. దేవుని యొక్క జ్ఞానాన్ని అనుదినము పొందాలి వాక్యం ద్వారా, సంఘము ద్వారా. మీరు చదువుకోవాలి, కొంతవరకు అర్థమైతే అర్థమవుతుంది, లేకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాలి. అర్థమవుతుంది. నీతి కూడా ఎవరి ద్వారా వస్తుంది? నేను నీతిమంతుడిని అని చెప్పుకుంటే నీతిమంతుడు కాదు. ఎవరు చెప్పాలి? దేవుడు. దేవుడు ఎవరికి నీతిమంతుడు అని చెప్తారు? ఎవరిని నీతిమంతుడు అని చెప్తారు దేవుడిని? ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారిని. మనం విశ్వాసం ద్వారా నీతిమంతులు అవుతాం కదా. తర్వాత విశ్వాసం ద్వారానే పరిశుద్ధులు అవుతాం. మన పాపాలు మనం ఒప్పుకుంటే యేసు ప్రభు ఏం చేశాడు? క్షమించి మనల్ని పవిత్రపరిచాడు. కాబట్టి పవిత్రత ఎలా వచ్చింది? మనల్ని మనం శుభ్రం చేసుకుంటూ వచ్చిందా? లేదు. యేసు ప్రభుకి మన పాపాలు ఒప్పుకున్నాం కాబట్టి, ఆయన శిక్ష భరించాడు కాబట్టి, మనల్ని పవిత్రపరచడానికి రక్తం కార్చినాడు కనుక ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని ఏం చేశాడు? క్షమించి పవిత్రపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఓకే అండి. కాబట్టి సమాధానపడ్డారు. మనం ఎవరితో సమాధానపడ్డాం? దేవుడు. సమాధానపడిన వారికి దేవుని శిక్ష ఉంటుందా? కదా. నిన్న మొన్న కొట్టుకున్నారు ఇద్దరు. ఇద్దరు తర్వాత తప్పులు ఒప్పుకొని నా తప్పు నా తప్పు అంటే ఇద్దరు సమాధాన పడ్డారు, మళ్ళీ కొట్టుకుంటారు. ఓకే, ఇప్పుడు అంతకుముందు దేవునికి దూరంగా ఉన్నాం, శత్రువులుగా ఉన్నాం. ఇప్పుడు ఏమైపోయాం? క్రీస్తు మధ్యవర్తిగా వచ్చి ఆ శిక్ష భరించి శత్రువులను మనల్ని ఏం చేశాడు? కలిపాడు. ఇటు పాపి అయిన మానవుని పరిశుద్ధపరిచి పరిశుద్ధుడైన దేవునితో యేసు ప్రభు ఏం చేశాడు? కలిసి సమాధానపరిచాడు. అప్పుడు దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం ఏం చేసాం?
తప్పించుకున్న తర్వాత ఇప్పుడు దేవుని పని చేయాలా వద్దా? చేయాలి. చేస్తున్నామా లేదా పరీక్షించుకోవాలి. అనుదినము ఫస్ట్ ఆరాధన చేయాలి, దేవుని స్తుతించాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి. లేచిన వెంటనే ఏ ఏ పనులు పడిపోతుంది, ఏ పనుల్లో పడిపోతుంది కదా. వాడని కట్టే పని లేదు కానీ కదా, ఇక వడ వడ వడలు తయారు చేసుకునే పనిలో పడుతుంది. వడ ముఖ్యమా వడ ముఖ్యమా? వడ అంటే ఏంటి తెలుసా? దాంట్లో పడతాం మనం పొద్దున్న లేచి వడ ఏమని అంతేనా? అలా లేకుండా ఆత్మీయ జీవితాన్ని శ్రద్ధగా కట్టుకోవాలి. ఈ పని ఎవరు చేస్తారంటే ఎరిగిన వారు మాత్రమే చేస్తారు కదా. దేవుడు మాట్లాడుతున్నాడు నీవు ఎరగాలని, కానీ నువ్వు వినటానికి నీకు టైం లేదు. వినటానికి టైం లేకపోతే ఏమవుతుంది? అలాగే నష్టపోతూ ఉంటాం. అట్లా లేకుండా లోకానికి మనం పరోక్షంగా కూడా ఏం చేయకూడదు, సహకారులుగా ఏం చేయద్దా. మళ్ళీ చదువు మొదటి ఐగుప్తు ఐగుప్తును ఉద్ధరించేవారు అంటే ఉద్ధరించేవారు అంటే ఐగుప్తుకి మనం ఎక్కడున్నాము? క్రీస్తులో ఉన్నాం, సంఘంలో ఉన్నాం. అయితే క్రీస్తు పనులు చేయకుండా దూరంగా ఉండి లోకంలో లోకం పనులు చేస్తుంటే ఎవరిని ఉద్ధరిస్తున్నాం? లోకాన్ని ఉద్ధరిస్తే ఏమవుతుంది? ఐగుప్తుతో పాటు నీకు నాశనం వస్తుంది. దేవుని తీర్పులు దేవుని ఇంట్లోనే ఆరంభమవుతాయంట. దేవుని ఇల్లు అంటే ఇది మందిరం, ఇక్కడే ఆరంభమవుతాయి. ఎవరికి? మీరంతా మంచివారు వచ్చారు, వింటున్నారు, దైవ జ్ఞానం అంద అభివృద్ధి పొందుతున్నారు. దినదినము కూడా ఇక్కడ మందిరంలో జరిగే కూడికలకి రావాలి, ఇంట్లో కూడా మీరు చేయాలి. ఇటువంటి శ్రద్ధాభక్తి మనం కలిగి ఉండాలి. యవన ప్రాయం నుంచి ఇది నేర్చుకోవాలి. ఎందుకంటే దైవికమైన జీవితానికి అలవాటు పడాలి కదండి, అలవాటు పడాలి. లేకపోతే ఏం చేస్తామంటే మనం ఐగుప్తుకి సహకారులుగా ఉంటాం, లోకానికి.
సహకారం
ఈరోజు పాయింట్ అది. ఏం చెప్పాను?
సహకారం
దేవుని బిడ్డలుగా ఉంటూ లోకము లోకానికి సహకారులుగా ఉండకూడదు. ఉంటే ఏమవుతుంది? తర్వాత దాని బలికరం ఏమవుతుందండి?
కలిగిపోతుంది.
బబులోనుకున్న వెండి బంగారములు, ఇది అది సుఖాలు, ఇవన్నీ కూడా ఏమవుతాయి? అణిగిపోతాయి. లాజరు లాజరు పరలోకానికి వెళ్ళి నెమ్మది పొందుతున్నాడు. ఈ ధనవంతుడు, ఈ లోకం లోకం ధనవంతుడు లోకానికి గుర్తుగా ఉన్నాడు. ఈ లోకంలో ఆ ధనవంతుడు చనిపోయాడు, ఏమయ్యాడు?
పాతాళం.
చూసారా తేడా? అంటే ఈ లోక విషయంలో ధనము ఈ తాత్కాలికంగానే శరీరాన్ని సుఖపెడుతుంది కానీ ఆత్మని నరకానికి పంపిస్తుంది కదా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో కొద్దిగా తన విషయమై నిందింపబడి, దూషింపబడి, ద్వేషింపబడినప్పటికీ, అనేకులు మనల్ని హేళన చేసినప్పటికీ కూడా కొంతకాలం తర్వాత శాశ్వత కాలం ఏం చేస్తాడు? వారికి నిత్య అవమానము, మనకి నిత్యమైన ఆదరణ, గౌరవం, ఘనత. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక రెండు ఏడు.
సత్క్రియను ఓపికగా చేయుచు,
సత్క్రియ అంటే దేవుని క్రియలండి. సత్క్రియను ఓపికగా చే చేయొచ్చు,
మహిమను ఘనతను
మహిమను ఘనతను
అక్షయతను వెతుకువారికి
ఏమెతకాలండి? మహిమ, ఘనత.
అక్షయత
ఇక్కడ మనకి ఘనహీనత ఉంటుంది. ఇక్కడ ఘనహీనపరచబడితే యేసు ప్రభువుని బట్టి అక్కడ ఘనపరచబడుతుంది కదండి. ఇక్కడ మనం దూష ద్వేషింపబడితే అక్కడంటే మహిమపరచబడతాం. తర్వాత అక్షయత. ఇక్కడ ఎక్కడున్నాం మనం? క్షయమైన శరీరంలో ఉన్నాం. సుజాత వచ్చిన మన నుంచి జ్వరం అనుకుని కదండి. ఈ శరీరంలో ఎప్పుడు ఏముంటాయండి? బలహీనతలు ఉంటాయి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తలనొప్పి వచ్చింది కానీ, దగ్గు జలుబు వచ్చింది కానీ, నడుము నొప్పి వచ్చింది కానీ, షుగర్ వచ్చింది కానీ చెప్పనే చెప్పరు కదా. ఆయన ఎట్లా ఉన్నాడు? లాజరు పుండ్లతో బాధపడ్డాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నెమ్మదో, ఎంత ఘనతో, అక్షయమైన దాంట్లో, క్షయమైన లోకంలో నుండి అక్షయమైన లోకంలోనికి వెళ్ళిపోయాడు.
నెమ్మది పొందుతుంది.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
అక్షయం.
అక్షయమైన. ఎవరు మనల్ని అక్షయమైన లోకంలోకి తీసుకెళ్ళగలుగుతారు? అక్షయుడైన యేసు ప్రభు. యేసు ప్రభు క్షయమైన శరీరంతో వచ్చి అక్షయుడిగా లేపబడ్డాడు. అక్షయుడు అంటే ఇంక చావడు, ఆ చనిపోయే శరీరం కాదు. దీన్ని నిజంగా వారు ఉన్న దేవుడు చెప్పింది చెప్పినట్టుగా నోవు కుటుంబీకులు నమ్మారు కాబట్టి వారు అంతం వరకు నిలబడ్డారు. మనం ఏం చేస్తామండి? అనుమానం వచ్చిన వాళ్ళు లేకపోతే కొద్దిగా అశ్రద్ధగా ఉంటారు. అందుకనే దేవుని క్రీస్తులో సరిగ్గా కొనసాగారు, అట్లా ఉండకూడదు అన్నమాట. ఓకేనా? తర్వాత ఏముంది? మిగ్దోలు మొదలుకొని సెవేనియా వరకు జనులు ఖడ్గము చేత ఏమవుతారంటే అప్పుడు భౌతికంగా మా మానవ ఖడ్గం చేత కూలుతారు, లేకపోతే దేవుడు వారిని ప్రేరేపించి కూల్ చేస్తాడు.
ఖడ్గము చేత కూలిదురు కూలిదురు.
సో దేవుడు మనకైతే డైరెక్ట్ ఈ లోకాన్ని తీసుకెళ్ళి నరకంలో పాడేయటం, అందుకంటే ఏం లేదు, అలాగే ఉంటుంది. ఏడవ వచనంలో పాడైపోయిన దేశముల మధ్య ఐగుప్తీయులు దిక్కులేని వారుగా పాడైపోయిన దేశం. ఆ పది తెగుళ్ళు దేవుడు రప్పించినప్పుడు మోషే ద్వారా ఆల్మోస్ట్ ఆ దేశం అంతా ఎలా ఉంది?
పాడైపోయింది.
పాడైపోయిన పరిస్థితి ఉంది. బతకటానికి కష్టమైపోతూ వచ్చింది. మొదటగా వారి పిల్లలు చనిపోతూ వచ్చారు కదా. నదులన్నీ కూడా రక్తమయమైపోయాయి, తాగటానికి నీళ్ళు లేవు కదా, పొలాలన్నీ లేవు, ఇంట్లోకి కప్పలు వచ్చేసినాయి. సౌందర్యం మంచి మంచి రాజులు పడుకునే మంచి మంచి బెడ్స్ మీద ఎవరు పడుకున్నారు? అవి. కాబట్టి ఈ లోక సౌందర్యం, ఈ లోక లోక ఐశ్వర్యం, ఈ లోక వాటిని చూసుకోవద్దు అన్నమాట. ఇవన్నీ కూడా నక్కల పాలవుతాయి, కుక్కల పాలవుతాయి. అయితే పరలోక రాజ్యాన్ని వెతికేవారే ధన్యులు. దాని కొరకు క్రీస్తు ప్రాణం పెట్టి మనల్ని సిద్ధపరుస్తుంటే మనం నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా కదండి? అట్లా లేకుండా జాగ్రత్త. దినదినం కూడా సంఘం మీకు నేర్పించే సత్యాన్ని నేర్చుకోవాలి. సంఘము మీ ద్వారా చేయించే పరిచర్య కూడా మీరు చేయాలి. ఆరాధన పరిచర్య, ప్రార్థన కూడా పరిచర్య, సువార్తకు చెప్పడం పరిచర్య, మందిరానికి రావటం కూడా ఇక్కడికి వచ్చి ఏం చేయాలి? మనం సేవ చేయాలి. ఏమో ఇంకేముంది? అగ్గి ఐగుప్తులు ఏమో ఏమవుతారంటే ఐగుప్తీయులు
పాడైపోయిన దేశముల మధ్య ఐగుప్తీయులు దిక్కులేని వారుగా నుందురు.
దిక్కులేని వారుగా ఉంటారు కదండి. డబ్బున్నంత వరకే వారు ఏదో అనుకుంటారు, దేవుని ఉగ్రత రానంత వరకే వారు సేఫ్ అనుకుంటారు. వచ్చిన తర్వాత నో సేఫ్. మనం కూడా లోకాలను చూస్తున్నాం కదా, లోకాల దేశాల్లో, లోకంలో ఉన్న దేశాల్లో ఎంత నష్టం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా చూస్తున్నాం. కాబట్టి ఎనిమిదవ వచనంలో ఐగుప్తు దేశంలో అగ్ని రగులు పెట్టి నేను దానికి సహాయకులు లేకుండా చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు. శిక్ష వచ్చిన తర్వాత తెలుసుకుంటే ఏం లాభం? ఎప్పుడు తెలుసుకోవాలి? ముందుగానే తెలుసుకోవాలి. యెహోవా తెలుసుకుని ఏం చేయాలి? ఆ దేవునికి భయపడాలి, ఆ దేవునికి తగినట్టుగా నడుచుకోవాలి, ఆ దేవుడిచ్చిన రక్షణ స్వీకరించాలి, ఆ దేవుడిచ్చిన పనిని ఏం చేయాలి? చేయాలి. దేవునికి పనికిరాని ప్రజలు ఇంక తమకు కూడా పనికిరాదు కదా. ఉగ్రతను ఏం చేసుకుంటారు? కూర్చుకుంటారు. అట్లా మన కుటుంబాలు ఉంటున్నాయి. సో దాని గురించి జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాత ఆ దినమందు తొమ్మిదవ వచనం, ఆ దినమందు దూతలు నా ఎదుటి నుండి బయలుదేరి వాడలెక్కి నిర్విచారులైన కూషీయులను భయపెట్టుదురు. ఐగుప్తు విమర్శ
ఐగుప్తునకు విమర్శ కలిగిన దినమున జరిగినట్టు వారికి భయభ్రాంతులు పుట్టును. అదిగో అది వచ్చే ఉన్నది.
అది వచ్చే
ఉన్నది.
దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు, తన తీర్పులు తప్పకుండా నెరవేరుతాయి. రక్షణ పొందిన వారు భద్రంగా ఉంటారు. రక్షణ పొంది కూడా లోకంతో లోకానికి సహకారులుగా ఉంటే వారి దగ్గర తీర్పు ఏమవుతుంది? ఆరంభమవుతుంది. అలా లేకుండా చూసుకోవాలి. తర్వాత తప్పకుండా లోకం మీదకి ఏమొస్తుంది? ఉగ్రత వస్తుంది, శ్రమ వస్తుంది. కాబట్టి ఇప్పుడు విన్న వాక్యాన్ని బట్టి ఈ ఐగుప్తు నాశనం అయిపోయే ఐగుప్తు అనే లోకం నుండి, ఈ లోకం ఇచ్చే సుఖాల నుంచి మనల్ని విడిపించి యేసుక్రీస్తు ప్రభు యొక్క బలియాగం ద్వారా, మరణ పునరుద్ధానాల ద్వారా తను తాను బయలుపరుచుకుని యేసుని రక్షకుడిగా అంగీకరించడం ద్వారా మన పాపాలను క్షమించి మనల్ని రక్షించి కదా, ఈ లోక సుఖాల నుంచి మనల్ని విడిపించి సంఘములో చేర్చి మనల్ని కడుతూ మనం కూడా మనం ఐగుప్తుకి సహకారులుగా ఉండకుండా దేవుని ప్రజలకు సహకారులుగా ఉంటూ కదా, లేకపోతే లోకంలో అనేకులు రక్షణ పొందాలని వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ వారి కొరకు ఈ లోకంలో జీవిస్తాం. ఓకేనండి. అప్పుడు అంతవరకు కూడా మనం ఓర్పుతో చేయాలి, ఈ పని చేయాలి. కేవలం ఆదివారం ఒక్కరోజు వస్తే సరిపోతుందా? దినదినము కూడా నేర్పిస్తున్నారు. మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు కదా, సోమవారం ఒక్కరోజు పంపండి సరిపోతుందా? ఏ ఇది కూడా అంతే అన్నమాట. మీరు వినకపోతే ఏమవుతుందంటే భక్తి భక్తిహీనత ఎక్కువ అవుతుంది. భక్తిహీనత ఎక్కువైతే మనం ఎవరికి సహకారులుగా ఉంటాం? లోకానికి. లోకానికి సహకారులు ఉంటే లోకంతో పాటు నశించిపోతాం. లోకంతో పాటు నశించిపోవటానికి మనల్ని రక్షించలేదు కదండి, సంఘంతో పాటు ఎత్తబడటానికి మనల్ని రక్షించారు. కాబట్టి విశ్వాసంలో కొనసాగుతూ భయభక్తులు కలిగి వాక్యాన్ని నేర్చుకుంటూ ప్రభుని అధికంగా ఎరుగుతూ మీరు ఈ వాక్య ఇప్పుడు ధ్యానించిన వాక్యం వినలేదనుకోండి, ఆ విషయంలో మీకు తెలియదు కదా, అలాగే ఉంటారు. ఇప్పుడు ఎలా ఉండాలో అనేది ఏం చేశారు చెప్తారు. లోకం ఏమైపోతుంది, తర్వాత దేని ప్రజలు ఎంత మేలు జరుగుతుంది అనే విషయాల్ని మనం చూసుకుందాం. సో కాబట్టి అలా శ్రద్ధగా మనసు మార్చుకోవాలి. కానీ వినేది వినేదే, చేసేది చేసేది. అంటే ఐగుప్తీయుల కంటే పెద్ద ఎక్కువ వారు ఏమి కాదు. గర్విష్ఠులు. ఐగుప్తుని ఏమంటున్నాడు? వారి బలగర్వం అంటారు కదా. మనకే గర్వం, కండ కావరం అంటారు కొంతమంది. కండ కావరం ఇంకేంటి, మనసు మదించింది బాగా నీకు. కాబట్టి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, అంతేనమ్మని. అదే అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండి ఏం కృప ప్రతిరోజు ఏం చేయాలి, ఇక్కడి నుంచి పంపే వాక్యాన్ని కూడా వినాలి. టైం మనకి టైం దొరకట్లేదు ఈ యూత్కి. ఏం చేస్తున్నా నాకు తెలియదు. ఎంత ఎంత టైం పని చేస్తారమ్మా? Nine hours. తర్వాత మీ పర్సనల్గా ఎంత టైం కావాలి? ఒక ఫోర్ అవర్స్ చాలా. ఎంతో కొంత టైం ఎవరికి ఇవ్వాలండి? మరి పంపిస్తున్నాం కదా శ్రద్ధగా. అట్లా మేము పరిచర్య ఎలా చేయాలి? నోవు ఎలా చేయాలా లేకపోతే అజాగ్రత్తగా చేయాలా? చేయాలి అంటే మీరు అందుబాటులో ఉండాలి కదా, మీరంతా విని నేర్చుకోవాలి కదా. ఏం కృప అట్లా చేయాలి. ఓకేనా? నేను నోవును అనుకుంటే మీరు నోవు కుమారుల్లాగా నోవు కోడల్లాగా ఉండాలి. ఉండి ఏం చేయాలి? నోవుకి సహకారం చేయాలి. లేకపోతే లోకానికి సహకారం. లోకానికి సహకారులు అయితే మీ ఇష్టం. ప్రార్థ ఆరాధనలకు వెళ్దాం.